త్రినయని సీరియల్లో తిలోత్తమగా విలనిజం పండిస్తున్న పవిత్ర జయరాం తన పర్సనల్ విషయాలను షేర్ చేసుకున్నారు. కన్నడ నటి అయిన పవిత్ర జయరాం సీరియల్స్తో పాటు సినిమాల్లోనూ నటించింది. ఆమెకు ఓ కూతురు, కొడుకు ఉన్నారు. పెద్దగా చదువుకోలేకపోవడంతో హౌస్ కీపర్గా, సేల్స్ గర్ల్గా, లైబ్రరీ అసిస్టెంట్గా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వచ్చింది పవిత్ర జయరాం. ఆ తర్వాత తెలిసిన వాళ్ళ ద్వారా ఓ కన్నడ దర్శకుడి దగ్గర అసిస్టెంట్గా చేరారు. మెల్లమెల్లగా సీరియల్స్లో చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ వెళ్ళింది. తెలుగులో మొదటగా నిన్నే పెళ్లాడతా సీరియల్లో అవకాశం అందుకుంది. త్రినయని సీరియల్లో పేరు సంపాదించుకుంది పవిత్ర జయరాం. తన భర్తతో విభేదాల గురించి, తన పిల్లల గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. నేను పుట్టి పెరిగింది కర్ణాటకలో. పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చాను. కన్నడ కంటే తెలుగులో నాకు ఎక్కువ ఆదరణ లభించింది. ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏర్పడింది కూడా తెలుగులోనే. ఈ త్రినయని సీరియల్ కన్నడలో కూడా డబ్బింగ్ అవుతుంది. దాంతో కన్నడలో ఫాలోయింగ్ పెరిగింది. అంతకుముందు చాలా కన్నడ సీరియళ్లలో చేశాను. కానీ ఈ సీరియల్కి వచ్చిన పేరైతే రాలేదు. నా పేరుతో చాలా ఫ్యాన్ పేజీలు కూడా వచ్చేశాయి. మ్యారేజ్ నాకు ఎప్పుడో అయిపోయింది. నాకు పెళ్లయిన రోజు కూడా గుర్తులేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. నాకు పెళ్లి కావడం కాదు, పాప, బాబు కూడా ఉన్నారు. బాబుకి ఇరవై రెండేళ్లు, పాపకి పంతొమ్మిదేళ్లు. పెళ్లి ఎప్పుడో అయింది. ఎప్పుడో పోయింది. హ్యాపీగా ఉన్నా. ఇన్స్టాగ్రామ్లో చాలామంది నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. మేడమ్ నన్ను పెళ్లి చేసుకుంటారా అని. వాటిని చూసి నవ్వొస్తూ ఉంటుంది. నాకు ఇంకా ఆఫర్లు ఇస్తున్నారా అని. ఆ మెసేజ్ లోలోపల ఎంజాయ్ చేస్తుంటా. నాకు ఇప్పటికీ ప్రపోజల్ వస్తుంటాయి. నా కూతురుతో కాలేజీకి వెళ్తే మీ అక్కా అని అడుగుతారు. అందుకే అది కాస్త వయసు కనిపించేటట్లు రా, చీర కట్టుకుని రా అని అంటుంది. నేను పదో తరగతి పూర్తి చేయగానే పదహారేళ్లకే పెళ్లి చేసేశారు. చదువు అక్కడే ఆగిపోయింది. మ్యారేజ్ లైఫ్ ఎండ్ అయిపోయింది. చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే నా కూతురు, కొడుకుని తీసుకుని బెంగళూరు వచ్చేశాను. పిల్లల్ని పెంచడం కోసం చాలా పనులు చేశాను. హౌస్ కీపింగ్ చేశాను. నర్సింగ్ కాలేజీలో లైబ్రరీలో చేశాను. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒంటరి ఆడది అనేసరికి చిన్నచూపు ఉండేది. పైగా అప్పటికి నాకు వయసు ఇరవై రెండేళ్లే. నేను సింగిల్ అనేసరికి చాలా ఇబ్బంది పెట్టేవారు. పిల్లల్ని చూసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో నాకు నా స్నేహితుడి సాయంతో డాక్యుమెంటరీ డైరెక్టర్ దగ్గర షూటింగ్కి జాయిన్ అయ్యాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా లైఫ్ మారిపోయింది. ఇప్పుడు మీ ముందు ఇలా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చారు త్రినయని విలన్ తిలోత్తమ అలియాస్ పవిత్ర జయరాం.